ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి శరణం శరణం శరణం. స్వామివారి సూక్తులు కొన్ని కటువుగా కూడా ఉంటాయి, కొన్ని అర్థం చేసుకోకపోతే మనకి ఇబ్బందిగా కూడా ఉంటాయి. ఒకసారి ఆయన అన్నారు, అందరూ ముండలు రండలై ఉన్నారు, చీకటి పోగొట్టుకోండి, చీకటి పోగొట్టుకోండి అయ్యా, రవంత భజన చేయండి అయ్యా అన్నారు. అంటే ఇది ఏమో మనల్ని తిట్టినట్లేం కాదు. మనలో ఎన్ని మంచి కళలు ఉన్నా 10 మందిలోకి వెళ్ళిన తర్వాత మనకి గొప్ప కళ ఉందనే అహంకారంతో కాస్త ఎవరినైనా ఎగతాళి చేయడం కానీ, వ్యంగ్యంగా మాట్లాడటం కానీ ఇట్లాంటివి చేస్తుంటాం. కానీ అవి మన పతనానికి మూలం, మన ఎదుగుదలకు అది ఆటంకం. మొట్టమొదటిసారిగా మనం దాన్ని సవరించుకోవాలి. నలుగురిలో వ్యంగ్యంగా మాట్లాడటం, ఎటకారం చేయటం, ఎదట వ్యక్తి యొక్క మనసును బాధ పెట్టడం అనేది మంచిది కాదు. దానిని మార్చుకోవాలి. ఎదటి ప్రాణిని బాధ పెట్టినా అది కర్మే. ఇతరులకు కష్టాలను పంచుకునే అలవాటు చేసుకోవాలి మనం. కానీ ఇంకొకరు పచ్చగా ఉంటే చూసి వారవలేకపోవడం అట్లాంటివి నేర్చుకోవద్దు. ఇతరులకు ఏమైనా కాస్త ప్రైజ్ లాంటివి వచ్చిందనుకోండి, మెచ్చుకోండి. అవార్డులు వస్తే సంతోషించండి. వారిని ఆ సమయంలో ఇంకా కాస్త సంతోషపడతారు. నిరుత్సాహపడేటట్లు చాలా చేసావులే, నీకేమొచ్చు, అంతకన్నా నేను బాగా చేయగలను అనేది ఉండకూడదు. అలాంటి అహంకారం వలనే మనం పతనం అవుతుంటాం. వాటిని వారు ఎలా సంపాదించారో, వారు కష్టపడి ఇంకా కాస్త చేసి, ఇంకా కాస్త కష్టపడు, ఇంకా సంపాదించు, ఇంకా పేరు ప్రఖ్యాతులు సంపాదించు అని మనం కాస్త వాళ్ళకి మోటివేషన్ చేయాలి. ఇదే మనం పక్కవారు కూడా వారిని చూసి నేర్చుకోండి అని చెప్పాలి. శ్రీ స్వామివారిని చూసి నేర్చుకోండి అని ఎలా చెప్పారో అలాగా. ఎందుకంటే తెలివితేటలు, శ్రమ, వారు పడే కష్టము, శక్తి, మంచి జ్ఞాపక శక్తి వారికి ఎలా వచ్చిందో, భగవంతుడా నాకు కూడా వారిలా కష్టపడే శక్తిని, నాకు కూడా కాస్త జ్ఞాపక శక్తిని ఇవ్వమని భగవంతుని ప్రార్థించు. అంతేగాని వారిని చూసి అసూయ పడకు. అసూయ అనేదే మహావిషం. అది నీ నడవడికి మచ్చ తెస్తుంది. దానిని మొట్టమొదటిసారిగా వదిలిపెట్టమని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పారు. అసూయ ఉన్నవాడు చూడండి, త్వరగా ఆరోగ్యం చెడిపోతుంది, వాడికి శాంతి ఉండదు, అశాంతి ఉంటుంది. ఆ అసూయే శాంతి లేకుండా చేస్తుంది. నువ్వు గొప్ప కోసం, పేరు ప్రఖ్యాతల కోసం ప్రయత్నం చేయకు.
నువ్వు భగవంతుడి కోసం నిస్వార్థంగా నీ జీవితాన్ని అంకితం చెయ్యి, అన్నీ అవే వస్తాయి. ఆయన ఏర్పాటు చేస్తారు. వెంకయ్య స్వామి వారు మనకు చూపిన మార్గం అదే. అనసూయమాత చూడండి, భక్తితో సాక్షాత్తు త్రిమూర్తులను కూడా పసిపాపులుగా చేసి ఆడించిందా లేదా? అంతే. చిన్న చిన్న విషయాల్లో కూడా అసూయ బారిన పడకుండా జాగ్రత్తగా ఉంటూ మనం జీవించాలి. ఇదే మనం నేర్చుకోవాలి. శ్రీ స్వామివారు అందరూ మొండలు రండలై ఉన్నారు, కాస్త చీకటి పోగొట్టుకోండి అయ్యా అన్నారు. అంటే ఈ అజ్ఞానం అనే చీకటిని పోగొట్టుకోండి అయ్యా, జ్ఞానం అనే కాంతిని సంపాదించండి, ఆ కాంతిలోకి రండి, అజ్ఞానం అనే చీకటిలో ఉండకండి, దాన్ని పోగొట్టుకోండి అని స్వామివారు మనందరికీ ఆదర్శంగా ఆ మాట చెప్పారు. మనం సాధించవలసింది ఏంటి అసలు? భగవంతుని హృదయంలో చోటు. అది సంపాదించాలంటే వెంకయ్య స్వామి చెప్పారు, మీరుండేదాన్ని బట్టి నేను ఉంటానని. అంటే మంచిని వదలొద్దు. ఎదుటి మనిషి మన ముందర ఉన్నప్పుడు పొగిడి పక్కకి వెళ్ళి తిట్టి లేకపోతే వాడిని విమర్శించి ఇది కాదు మనకు కావాల్సింది. నువ్వు ఎదుటుగా ఒక వ్యక్తి ఉన్నప్పుడు నువ్వు అతనితో ఎలా ప్రేమగా ఉంటున్నావో అతను లేనప్పుడు కూడా అలాగే ఉండు. అందరూ నీ వైపే ఉంటారు, నీ వెనక మంచి హృదయం ఉన్న వాళ్ళు 10 మంది ఉంటారు. లేకపోతే నీవు ఎప్పటికైనా ఒంటరి వాడు అవ్వాల్సిందే. ఈ విషయంలో పట్టుదలతో ఉండు, ప్రేమను సాధించు, చెడును ఆలోచించకు, చిరునవ్వుతో సున్నితంగా చక్కగా వాటినన్నిటి విడిచిపెట్టేయి. అది వస్తువైనా స్నేహమైనా చెడు వద్దు, బంధమైన లక్ష్యమైనా ఏదైనా సరే. మనలో బలమైన మార్పు రావాలంటే మనసుకు నిజమైన గాయాలు జరగవలసిందే. శ్రీ స్వామివారు ఇవి జరగాలంటే ఒక మాట కూడా చెప్పారు మనకి, ఎప్పుడు అనుకునేదే, ఆశ పోతే అంతా పోతుంది. కొన్నిటి మీద ఆశ వదిలేయాలి. ధనం పైన ఆశ పెరిగిందనుకోండి, పెరిగే కొద్ది ఏమైద్ది? ఆరోగ్యం, బంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ దూరం అయిపోతాయి. కావాలంటే చూసుకోండి, డబ్బుల మీద ప్రేమ పెరిగిన వాడికి బంధం ఉండదు, ఆరోగ్యం ఉండదు, ప్రేమలు ఉండవు, ఆప్యాయతలు ఉండవు, గర్వం ఒకటే వస్తుంది. నిజం చెప్పడానికి ఏదైనా మనకి ధైర్యం కావాలి, కానీ నిజం ఒప్పుకోవడానికి ఇంకా ఎక్కువ ధైర్యం కావాలి. మనల్ని బాగున్నావా అని అడిగే వ్యక్తులు ఉండటం ఒక ఆనందం, కానీ నిజంగా బాగుండాలి అని కోరుకునే వ్యక్తులు ఉండడం అదే అసలైన అదృష్టం. అది సంపాదించాలి. ప్రతి మనిషికి ఎంతో కొంత స్వార్థం ఉంటుంది. భగవంతుడికి అందరిపైన సమానమైన ప్రేమ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఏ మనిషికైనా స్వార్థం ఉంటుంది, అది నీ వాడైనా బయట వాడైనా ఎవడైనా ఎంతో కొంత ఉంటుంది. కానీ భగవంతుడికి ప్రేమ మాత్రమే ఉంటుంది, అది కూడా అందరిపైన సమానంగా.
ఆయనకి బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి భగవంతుడిపై ఎక్కువ మమకారం పెంచుకోండి. ఎక్కువ మమకారం కేవలం భగవంతుడిపైనే పెంచుకోండి. ఈ అశాశ్వతమైన ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న వేటిపైన మక్కువ పెంచుకోవద్దు. శాశ్వతమైనటువంటి వాడు, ఎప్పుడు ఉండేటటువంటి వాడు భగవంతుడు ఒక్కడే. నీకు భగవంతుడే దిక్కు. ఎప్పటికైనా నిన్ను ఉద్ధరించేవాడు భగవంతుడు మాత్రమే. ఎప్పటికైనా నిన్ను నువ్వు చివరకు చేరవలసింది భగవంతుని వద్దకే. ఇది గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకుని చేసుకో. అప్పుడు వెంకయ్య స్వామి వారు నిన్ని చెప్పారుగా, మీరుండేదాన్ని బట్టి నేను ఉంటానయ్యా అని. కాబట్టి ఆయన తప్పనిసరిగా మనల్ని ఆయన స్కూల్లో పిల్లాడిగా జాయిన్ చేసుకుంటాడు. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ की జై. ఓం నారాయణ ఆది నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. గురుదేవులు బైనబోయిన స్వామి మహారాజ్ की జై.